హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను హైదరాబాదీ స్టైల్లో బగారీ రైస్ చేయాలనుకుంటున్నాను. ఇదైతే మా అమ్మగారు నాకు నేర్పించారు. ఇంక రండి ఎలా చేయాలో చూసేద్దాం. ఇగో కొంచెం ఒక తపాల్లో ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం మసాలా సామాన్లు అంటే ఒక దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయి, లవంగాలు, మిరియాలు కలిపి పొడి చేసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే అందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. తాలింపుని బాగా వేగనివ్వాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి ఏంటంటే మనం అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ధనియాలు నీట్గా వేపేసుకొని దాన్ని పొడిలా చేసుకోవాలన్నమాట. ఇంక తర్వాత ఇందులో కొంచెం నెయ్యిని కూడా వేసుకుందాము. నెయ్యి తాలింపులో కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇంక ఇలా వేసుకొని వేపుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవడమే. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అన్నిటికీ ఇలాగని కొలత అనమాట. టమాటా రైస్కి కానీ, లేదంటే బగారీ రైస్కి కానీ, బిర్యానీకి కానీ దేనికైనా ఒకటే కొలత. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఇది మా పాప ఫోన్ చూడడం, తినడం ఇదే పని. ఇంక వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా అందులో ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇంతకు ముందు చేసిన రెసిపీ టమాటా రైస్ ఉంది కదా, అప్పుడు కూడా అదే విషయం చెప్పాను, అరగంట సేపు నానబెట్టుకోవాలని. నేనైతే ఇంకా రైస్ వేసేసుకొని మూత పెట్టుకున్నాను. ఇంకా ఉడికిన తర్వాత ఇగో మూత తీసేసి కలుపుకోవాలన్నమాట. హైలో పెట్టుకొని దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గర అవ్వాలన్నమాట. ఇంకా మళ్ళీ ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాము. నెయ్యిని యాడ్ చేసుకుంటే బాగా స్మెల్ బాగుంటుందండి. మీలో ఎంతమందికి బగార్ రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను చేసేది కరెక్టా కాదో కూడా చెప్పండి. ఇగోండి చూసారా, ఇలా దగ్గరగా అయిపోయిందనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాము. మెత్తగా ఉడికిపోతుంది. ఇంక ఇగో చూసారా, దగ్గరగా పొడి పొడిగా ఉడికిపోయింది. మెతుక్కు మెతుక్కు అంటుకోకుండా నీట్గా ఉందన్నమాట. ఇంకా దీంతో కాంబినేషన్ అనేది మటన్ కానీ చికెన్ అయితే బాగుంటుంది. కానీ మా మమ్మీ శ్రావణ మాసం అని చెప్పేసి పొటాటో కుర్మా చేసిందనమాట. మీలో ఎంతమందికి ఇలా చేసుకుని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. స్మెల్ అయితే బాగా తెలుస్తుందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చూసి చెప్తాను, చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది. ఓకే అండి, బాయ్ బాయ్.